శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో విద్యా సామగ్రి పంపిణీ. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకల్లో భాగంగా శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక, విద్య, సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించబడుచున్నవి. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా బుధవారం ఎం దోమలపల్లి గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఒకటో తరగతి నుండి ఐదవ తరగతి వరకు చదువుతున్న ముప్పై మంది విద్యార్థులకి స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ పి విశ్వేశ్వర్ మాట్లాడుతూ, గతంలో విద్యార్థులకు అవసరమైన నోట్బుక్స్, పెన్సిల్స్ ఇవ్వడం జరిగిందని, పాఠశాల ఉపాధ్యాయులు సురేష్ విన్నపం మేరకు విద్యార్థులందరికీ బ్యాగులను పంపిణీ చేస్తున్నామని తెలియజేశారు. బాల వికాస కార్యక్రమం ద్వారా విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని దేశమంతటా శ్రీ సత్యసాయి సేవా సంస్థలు కృషి చేస్తున్నాయని వివరించారు. శ్రీ సత్యసాయి సేవా సంస్థల ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ అధ్యక్షులు డాక్టర్ జయప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు వ్యక్తిగత మరియు పరిసరాల పరిశుభ్రత తప్పనిసరిగా పాటించాలని, తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవించి మంచి నడవడితో ఉత్తమ పౌరులుగా ఎదగాలని సూచించారు. అనంతరం సమావేశానికి విచ్చేసిన తల్లిదండ్రులచే మరియు శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ విశ్వేశ్వర్, సభ్యులు నరసింహ, జగదీష్, తుకారాంల చేతుల మీదుగా బ్యాగులు మరియు చాక్లెట్లు పంపిణీ చేశారు.